చెరువులో. అందుకని నేను చెరువు నిండుగా ఉండేటప్పుడు వచ్చిన ఎక్కువగా. మా ఇంట్లో కూడా చెరువు నిండుగా ఉన్నప్పుడు వచ్చా.
కనిపిస్తుంది అనమాట.
ఇదంతా కనిపించేదిలే, మామూలుగా ఓన్లీ తుంగ మాత్రమే కనిపించేది.
చెప్తా నాకు మాటలు.
ఫస్ట్ కడవండి ఇది. నిన్న లేవు, ఈ రోజు ఉన్నాయి.
ఫస్ట్ కడవలోనే రెండు వచ్చేసాయి ఇక్కడ.
అది సైలెంట్గా వెళ్ళిపోలే.
చూడు వెనక్కి ఎట్టు పోయింది.
ఎట్ట పోతుందో. అదిగో.
వాలగ చేప అండి, అరకిలో ఉంటుంది వాలగ చేప. ఇదైతే చాలా రేటు బాగా. 2 కేజీలు ఉన్న చేప అయితే ఎంత, 80 రూపాయలు అండి. 2 కేజీలు ఉంటే 80 రూపాయలు ఇస్తారు. మామూలుగా టౌన్లో కట్టెళ్ళి అమ్ముకుంటే మాత్రం 100 రూపాయలు ఉంటుంది. నేనైతే ఇడిచిపెట్టేస్తాను.
రా.
నిన్నే పడిపోయింది ఇది. మంచి సైజ్ అండి, కేజీ ఉంటుంది. అయితే వేస్తున్నారండి, వల ఏదో చేప పడింది, చూద్దాం.
ఓ పైలట్.
పైలట్.
ఈ పక్క పక్కన పైలట్.
వాటిలో వల ఇది.
పైలట్ వల.
ఆ వల వాటికైనండి, అవి జిలేబుల వల అది. అయ్యే పడతాయి. పడితే రొయ్యలు పడతాయి. ఏదైనా చిన్న సైజు తెల్ల చేపలు అంటే గెండ్లు ఇలాంటివి పడతాయి అనమాట. చిన్న సైజులు పడతాయి, పెద్ద అయితే పడు. చిన్న సైజులు అంటే ఏం లేదండి, ఒక 2 కిలోల చేప పడుద్ది.
చెరువు ఎండిపోయేలాగా చూడు గట్లు. ఇంతకు ముందు అట్ల పైన చెరువు నిండుగా ఉండేటప్పుడు, నీళ్ళు ఉన్నప్పుడు, చూడు ఇంత ఎత్తులో అని అనుకుంటే చెప్పాలంటే ఆ తుంగల పైన పోయేది అంత ఎత్తులో పోయేది తెప్ప నీళ్ళు ఉన్నప్పుడు.
పైన పోయి తుంగల పైన పోయి
ఇప్పుడు ఆ నీళ్ళు తగ్గిపోయేలాగా చూడు, ఆ గట్లు బయట పడిపోయి అంటే కింద పోతున్నట్టుంది. అయినా తక్కువే మంచి గుంటల.
లోతు ఉంది. తక్కువ.
కొంచెం తక్కువే లోతు.
బా.
గుంటలు కదా ఇయ్యే, లోతుగా ఉంటలా. ఇంతకుముందు ఆ గట్లు అనేది తెలియదు చెరువులో. అందుకని నేను చెరువు నిండుగా ఉండేటప్పుడు వచ్చిన ఎక్కువగా. మా ఇంట్లో కూడా చెరువు నిండుగా ఉన్నప్పుడు వచ్చా.
కనిపిస్తుంది అనమాట.
ఇదంతా కనిపించేదిలే, మామూలుగా ఓన్లీ తుంగ మాత్రమే కనిపించేది. ఇప్పుడు నిన్న 2 రోజుల నుంచి వస్తుంటే చెరువులోకి మాత్రం ఈ గట్లు చూసి అసలు ఆ ప్లేస్లు కూడా మర్చిపోయినా, గుర్తుపట్టట్లే. ఎక్కడి నుంచి ఎటు పోతున్నాం కూడా తెలియట్లే. అంతా మారిపోయింది ప్రదేశం అంతా. ఇంకా మారిపోద్ది, నీళ్ళు కానీ రాకపోయినాయి అంటే చెరువు ఎండిందంటే ఇంకా మారిపోద్ది. ఇప్పుడు ఇది ఏ ప్లేస్ కూడా కరెక్ట్గా చెప్పలేకపోతున్నా నేను.
ఫస్ట్ కూడా చెప్తా, నాకు మాటలు రావు.
ఫస్ట్ కడవండి ఇది. నిన్న లేవు, ఈ రోజు ఉన్నాయి.
ఫస్ట్ కొడవలనే రెండు వచ్చేసి ఇక్కడ లెక్కేసుకో, 12 కావాలి మనకి.
మాకైతే ప్రేస్ కోరుకోండి అందరూ, 12 చేపలు కావాలి. పెద్ద అన్ని, అన్నీ కాదు, వీళ్ళ చుక్క చుక్కున్నట్టు.
అన్నీ కాదు అంటే ఇట్లా రకాలు ఉంటాయండి, అన్నీ కాదు. ఈ మరిగిలు కావాలని కోరుకోండి. ఈ చేపలు అయితే ఈ జిలేబులు, పైలట్లు ఇవండి.
ఏ పైలట్లు
ఈ సైజు 12 కానీ వస్తే 3 కేజీలు ఉంటాయి.
చెప్పలేము, అది అదృష్టం.
12 చేపలు ఈ 3 కేజీలు ఉంటాయి. అప్పుడు మాకు 450 రూపాయలు వస్తుంది. ఈ వద్దు ఇట్లా
అవి చెప్పలేము, ఎందుకంటే ఒకరోజు పడతాయి, ఒకరోజు పడవు.
పాడావు. నిన్న పడ్డాయి 12 ఉండే కదా నిన్న.
నిన్న 12 ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కృప ఫుల్గా మాట్లాడుతుంది, నేను మాట్లాడలేను. కొంచెం ఇది హార్ట్ అనేది కొంచెం నొప్పిగా ఉందండి, ఎక్కువ గాలి పీల్చుకున్నా నొప్పి వేస్తుంది. కానీ ఈరోజు కృపాని తీసుకొచ్చాను, ట్యాబ్లెట్లు కూడా తెచ్చుకున్నాను అనమాట. నిన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఈరోజు ఉదయాన్నే, నిన్న కూడా వచ్చింది తను నాతో పాటు. మరీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఈరోజు కూడా తను అందుకే తీసుకొచ్చా. వీడియో కోసం అయితే కాదు, వీడియో నేను ఒకటే తీసేసుకుంటాను.
అక్కడనే కానీ
దీనివల్ల కారణంతో మళ్ళీ తను వచ్చింది. చూద్దాం ఈరోజు మన చేపలాట ఏ విధంగా జరుగుద్ది అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. మాట్లాడిన ఇట్లా అది వచ్చిన ప్రాబ్లం
పిట్లల్లో మొన్న నిన్న ఏమీ లేవు చేపలు, ఏమీ లేవు.
ఏమి లేవు, ఖాళీ బోన్ పెట్టాం.
రావటం రావటం ఈ కొడాల కాడికే వచ్చేలేక అసలు చేపలు లేకపోయేలేకే.
1 3 3
ఎందుకు 10 కొడాలు ఇక్కడ పెట్టుకొని వేస్ట్ చేసుకుంటున్నాము, అక్కడెక్కడ పెడితే ఒక్కో చేప ఉన్నా కూడా మనకి కలిసి వస్తుందని నిన్న అనుకున్నాము. ఈరోజు మార్చాడు, మరి ఈరోజు ఉంటే లేవు. ప్రస్తుతానికి ఫస్ట్ కొడవలు అయితే ఉన్నాయి చేపలు, 2 చాలు చాలు.
2 ఉన్నాయి
అసలు నిన్న అది కూడా లేవు, మొత్తం ఖాళీ బోన్లే. చాలా అంటే చాలా ఫస్ట్ చేపలు ఎత్తేటప్పుడే మరీ ఇంత భారీగా నష్టం జరిగేసరికి దిగులు చెందాము.
దిగులుగా.
ఆ తర్వాత పర్లేదు, కొద్ది గొప్ప ఉన్నాయి. అప్పుడు అనుకున్నాం ఇక్కడ పడుకుంటే తీసివేద్దామని అనుకున్నాం, పర్లే 2 ఉన్నాయి.
ఇక్కడే పూర్తి అయిపోవాలి 12. అమ్మా.
అబ్బా, ఇంకెందుక వెళ్ళిపోతాం ఈడ నుంచి.
అదిగో.
చిన్న సైజు ఉంది.
ఆహా, బిగ్గు అదిగో.
అవును, అసలు నిన్న అవి కూడా లేవు.
ఈరోజు కొంచెం వెరైటీ ఉంటుందండి ఆ చేపలాట. 4 వచ్చేసాయి కదా, 150 రూపాయలు వచ్చేసింది. అవి వారికే, ఈ కాదులేండి, అవి వారికే.
ఏమనండి, ఇద్దరం పిల్లకాయలమే, మా శక్తి మేరకు కష్టపడుతున్నాం, మీరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది.
గొడవ లేదు కృప.
ఉందా? కింద ఇక్కడ వద్దులు తీసేసి, ఇక్కడ అట్లా చేపలు పడు గాయాలు పాలవుతున్నావు.
అంట. ఆ నేలలో దిగినప్పుడు ఈ కోడమ అంచులు ఉంటాయి కదండి, ఇవి గీక్కోపోయిందనమాట. చేపలేం పడట్లేదు, దెబ్బలు మాత్రం తగులుతున్నాయి అక్కడ.
వద్దులే తీసేసి ఆడైనా పెట్టుకుందాం కానీ పడిపోతాయేమో.
వాటం లేదా?
అది ఇట్లాగనే పైకే ఇంకో కొడంగానే ఉంది ఆడ.
ఇదండి, ఇది ఈ చేప ఒకటే చేప కేజీ ఉన్నా కానీ దీని రేట్ ఎంత ఉందనేది మీరు మీ ప్రాంతంలో ఎంత ఉందనేది చెప్పండి. నేను చెప్తాను మా ప్రాంతంలో దీని రేటు. ఒకటే చేప కేజీ ఉన్నా కానీ ఎంతో తెలుసు అంటే 20 రూపాయలు. సేమ్ గెండిలాగే ఉంటుంది, కాకుంటే ఎందుకో మరి దీన్ని పెద్దగా తినరు అనమాట. తింటారు, తినొచ్చు, ఏం ఇబ్బంది లేదు, కానీ తినరు. ఈ చేప కేజీ చేపని చర్మం తీసుకుని వండుకుంటే ఆ గెండి చేప ఉండేటే ఉంటుంది, బొచ్చి గెండిలాగే ఉంటుంది, ఏం తేడా ఉండదు, కొనుక్కోలేరు కూడా. ఇది దీన్నే తిడిచి పెడుతున్నాం.
ఈ సందులో అక్కడ దిగుతున్నాడు. వచ్చి దానికి అర్థం
ఆ?
చిన్న కొడాలు వస్తుంది, కొడాలు పెట్టి సొందు వారికి పెట్టేసి
అదండి పిట్టగూడు, పిట్టగూడులు ఉన్నాయి. ఈ పెద్ద చేపలు పడ్డాయంటే తలకాయ నొప్పి అదే చూడు. మంచి కొడని నాశనం చేసేసాయి, చెట్టు చేసేసింది.
చేసేసండి. పెద్ద చేప పడింది,
కొట్టుకొని దాన్ని చించుకొని మరీ వెళ్ళిపోయింది.
పనికి రాకుండా చేసింది దాన్ని.
అరువుగా పడుతున్నాయి చిన్న చేపలే చాలు అసలుకి.
ఎంత కృప పెద్ద చేపల
ఆ పెద్ద చేపలు పడతాయే కొడాలని నాశనం చేసి వెళ్ళిపోతాయి.
పోవడానికి రూపుమాపులు కూడా ఉండకూడదు.
అదేదో ఉండొచ్చు కదా చేప, ఏదో చూస్తా కదా, అట్టు కూడా ఉండలే, వెళ్ళిపోయింది.
మనం వచ్చిన తర్వాత నిలబడుతుంది. అదే దగ్గరికి వస్తుంది, వస్తాను చూడు.
డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తాయి అవి.
వెనక్కి పోతుంది చూడు, చూడు వెనక్కి ఎట్ట పోతుంది, అలసిపోయింది
అది సైలెంట్గా వెళ్ళిపోయినా ఇది ఎట్ట పోతుందో అదిగో.
చూడు, వెనక్కి ఎట్టపోయింది. దానిలాగా నేను వెనక్కి పోతున్నా ఏందనేది
అది పావటమే ఇట్లా చిమ్ముకుంటూ వెళ్ళిపోద్ది, అది సైలెంట్గా వెళ్ళిపోద్ది.
వెనక్కి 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 పోతుంది అది.
ఎత్తానే కళ్ళు అలాగున్నాయంట. మెల్లిగా చేస్తున్నాడు వాళ్ళ.
వాలగ చేప అండి, అరకిలో ఉంటుంది వాలగ చేప. ఇదైతే చాలా రేటు బాగా. 2 కేజీలు ఉన్న చేప అయితే ఎంత, 80 రూపాయలు అండి. 2 కేజీలు ఉంటే 80 రూపాయలు ఇస్తారు. మామూలుగా టౌన్లో కట్టి వెళ్ళి అమ్ముకుంటే మాత్రం 100 రూపాయలు ఉంటుంది. దీనైతే ఇడిచిపెట్టేస్తాను. మూతి మొత్తం ఫేస్ వాష్ అయిపోయింది. పెట్టాలి దీన్ని ఇక్కడ, లేకుంటే ప్లేట్ కూడా ఎక్కడనే పెట్టాలి దీన్ని. ఏం దెబ్బ మీద పెట్టాలి దీన్ని. పెట్టేసి వచ్చేద్దాం అయితే పోయా.
ఏడా?
మధ్యలో బాగా దెబ్బల మీదకి
మళ్ళీ రావద్దు.
రావాలి. ఏడొకటి. భూమి ఉందా? పైలట్లు ఎక్కువ. ఈ రాజ్యంలో పైలట్లే కనిపిస్తాయి.
ఇది పైలట్ల సామ్రాజ్యం.
సామ్రాజ్యం.
చిన్న అయినా పెద్ద అయినా అయ్యే ఉంటాయి.
ఏమంటాయి, పెద్దగా ఉంటాయి వీలైనంత వరకు.
ఈడకొచ్చే అడిగా, కొరమేన్లు పడట్లేదు అని. కొరమేని పడుంది, అసలుకి దేనికి పనికి రాకుండా ఉంది.
కేజీ ఉంటుంది. పైకి ఉంటే కొరమేను ఉంటుంది అనమాట. అవి ఎప్పుడో ఒకసారి పడేదాన్ని మనం అన్ని పైకి పెట్టుకున్నాం అనుకో, ఈ పడకుండా అయిపోతూ ఉంటాయి. పడతాయి కానీ కొడాలు పోతాయి, తుప్పు పట్టేస్తాయి.
ఎండిపోయి పైన ఎండకి. చేపలు వేసుకునే వాళ్ళు వచ్చేస్తున్నారు, పిలుస్తా ఉన్నారు.
ఇటు నాన్న.
పెట్టు.
ఈరోజే లాస్ట్ ఏడ.
ఏమే?
పడకపోయినా?
పడట్లే, ఇది పడింది దానివల్ల కదా.
నిన్నే పడిపోయింది ఇది. మంచి సైజ్ అండి, కేజీ ఉంటుంది.
వేస్ట్ అయిపోద్దాం అనుకుంటున్నాను. అది చూడండి. నేను ఆదుకోను అంటున్నాను.
అన్నీ ఎగిరిది ఒక తీరైతే ఎలా చేప జట్ట. ఏ గొర్రకి ఎత్తుర్రని అక్కడ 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 ఎగురుతుంది. ఎన్ని పైకి కిందకి ఎగురుతుంటారు, అట్ట ఎగరట్లా. అక్కడే ఉన్న ప్లేస్లోనే ఎగురుతుంది అంతే, జర్రనంత. ఈరోజు మా వదిన రాలేదే? ఆహా.
కూతురు వస్తుంది ఇంటికి.
రోజు రోజుకి అడుగంటిపోతుంది తబ్బు, ముందుకు వెళ్ళిపోతుంది. ఏమో అర్థం కావట్లేదు. ఇదిగో. వెళ్ళిపోయింది కృప.
ఎటుపోయిందియా?
చూడా జిలేబీ. ఇది జిలేబీ అండి.
జిలేబీ.
జిలేబీ ఇది. ఇదిగో. ఇది పైలట్, జిలేబీ రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఈ జాతి అంతరించిపోయింది ఈ చేప వచ్చిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు చేపలేట. 12 పడాలనుకున్నాము, 12 పడ్డాయి కరెక్ట్గానే. 3 కేజీలు వచ్చాయి. కాకుంటే ఈ పైలట్లు తగ్గిపోయాయండి, అవి అయితే తక్కువ పడ్డాయి అనమాట. అమౌంట్ పెద్ద అమౌంట్ ఏం కాదు, కొంచెం. <laughs> ఇదే ఫ్రెండ్స్, రేపు మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye bye.